పోలవరం మండల ప్రజాపరిషత్ కేంద్ర కార్యాలయంలో మండల అధికారులతో సమీక్ష కార్యక్రమంలో పాల్గొన్న పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు ప్రభుత్వ సంబంధిత డిపార్ట్మెంట్ల అధికారులతో వారితో సమీక్ష జరిపి పెండింగ్లో ఉన్న వర్కర్ని త్వరితగతిన బడ్జెట్ ఉంటే కంప్లీట్ చేయాలని, మిగిలిన వర్క్కు సంబంధించిన రికార్డులు ఇవ్వవలసిందిగా అధికారులను ఆదేశించారు. సాయశక్తుల గౌరవ సీఎం, డిప్యూటీ సీఎంకి ఏజెన్సీ అవసరాలు తెలియజేసి తన యొక్క నియోజకవర్గానికి ఫండ్స్ వచ్చేలా కృషి చేస్తానని తెలియజేశారు. అధికారులు మరియు ప్రజాప్రతినిధులు, నాయకులు మనమందరం కలిసి ఒక కుటుంబంలా పనిచేద్దామని అన్నారు. అన్ని నియోజకవర్గాలని మంచి అభివృద్ధి వైపు నడుపుదామని తెలియజేశారు.
ఏదైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఏ ప్రయారిటీ కావాలన్నా కూడా నేను గవర్నమెంట్ నుంచి తేవడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు నాకు ఆ ప్రయారిటీ అవి కూడా త్వరలోనే వస్తాయి. పోలవరానికి ప్రత్యేకమైన నిధులు ఇస్తామని మేము చెప్పాం. అలాగే వచ్చిన వెంటనే మేము ఆర్ఎంబి రోడ్లు కానీ, అలాగే సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఇవన్నీ కూడా మేము ప్రత్యేకమైన ఫండింగ్ తీసుకొస్తాం. వీటి మీద దృష్టి పెట్టాం కాబట్టి కార్యకర్తలు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి వారు కూడా తెలియజేస్తున్నాం. మీరు ఏదో అధికారులు కంప్లైంట్ రూపంలో కాదు, మీరు కూడా పనిచేయండి. గ్రామాల్లో మీరు కూడా పనిచేసి అక్కడ ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్య గురించి అధికార దృష్టికి తీసుకెళ్ళండి. తప్పకుండా అధికారులను చేయాల్సిందే. కొత్త కొత్తగా వచ్చారు కొంతమంది, ఆ కోఆర్డినేషన్ మిస్ అవుతుంది కాబట్టి ఆ కోఆర్డినేషన్ మీరు కలుపుకొని వాళ్ళు కూడా కలుపుకుంటూ ముందుకు వెళ్ళాలని ఇటు డిపార్ట్మెంట్ వారిని అటు కార్యకర్తల్ని ఇద్దరిని కూడా తెలియజేస్తూ, అలాగే మళ్ళీ మనం రివ్యూ మీటింగ్ పెట్టుకుందాం. తప్పకుండా మళ్ళీ మనం దీని మీద చర్చలు జరగాలి ఈ డెవలప్మెంట్ మీద. తప్పకుండా వాటి మీద ప్రత్యేకమైన ఫండ్స్ తీసుకొచ్చి పోలవరం మండలాన్ని మనం అభివృద్ధి చేసే విధంగా ముందుకు తీసుకువెళ్దాం. అలాగే ముఖ్యంగా ఇక్కడ పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి
ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. ఈరోజు బడ్జెట్ని అలొకేషన్ని ఇంక్రీజ్ చేయవలసిన అవసరం ఉంది. అంటే ఇప్పుడు చెప్తారు నాకు, నేను అడిగాను శ్రీ ముఖ్యమంత్రి గారికి, రాజు గారికి 35% టోటల్ బడ్జెట్ మనం చేసిన డిపార్ట్మెంట్స్ 35% చొప్పున ఇంక్రీజ్ చేయవలసిన బాధ్యత ఉంది. 35% 6 మంత్స్ ఒకసారి చేసి పెట్టినట్టయితే, అంటే ఎలకేషన్ అనేది ఎలాగ అంటే మనం వర్క్స్ ఫాస్ట్గా కంప్లీట్ చేసి ఒక 6 మంత్స్ టైం పీరియడ్లో మనం కంప్లీట్ చేసి నెక్స్ట్ బడ్జెట్కి మనం చేయగలిగితే డెవలప్మెంట్ యాక్టివిటీని మనం సుస్పష్టంగా తీసుకురాగలుగుతాం. అంటే 35% డబల్ చేయొచ్చు. దీని మీద మనం దృష్టి సారించాల్సి, ఇంజనీరింగ్, ఎస్పెషల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అనేది దీని మీద దృష్టి సారించాలని ఈ సందర్భంలో కోరుతా ఉన్నాను. అలాగే ఎల్ఎన్డిపేట గ్రామానికి ఎలక్షన్ జరగలేదు. దానికి టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల కొన్ని సెంట్రల్ ఫండ్స్ రావట్లేదు, అంటే 15 ఫైనాన్స్ కానీ వాటి కానీ. అలాంటి గ్రామాలు సుమారుగా 4000 మంది జనాభా ఉన్నటువంటి గ్రామంలో మౌలిక వసతులు కల్పించవలసిన బాధ్యత ప్రజాస్వామ్య పద్ధతి.
గారికి, ఎస్ఐ గారికి, సంబంధిత అధికారులందరికీ, పోలవరం నాయకులకి పేరు పేరున నా ధన్యవాదాలు. ఇది ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పోలవరం నియోజకవర్గంలో మండలం వారీగా 4 డిపార్ట్మెంట్లు సమీక్ష ఏర్పాటు చేశారు ఎమ్మెల్యే గారు. చాలా పకడ్బందీగా నిర్వర్తించారు. ఎందుకంటే మీకు మాకు అనుసంధానం అనేది రివ్యూస్, యువకుడు ఉత్సాహంతో మీరంతా సీనియర్ అధికారులు కాబట్టి మీ అందరి సూచనలు కూడా మాకు ఇచ్చి ఇప్పుడు ఇలా రివ్యూస్లో కంప్లైంట్స్ ఉండకూడదు. దయచేసి నేను చెప్పేది ఏంటంటే, రివ్యూ అధికారులతో మాట్లాడేటప్పుడు మీరు దయచేసి ఎమ్మెల్యే గారికి ముందు రిప్రజెంట్ చేయండి. ఆ రివ్యూస్లో వాటి మీద ఎమ్మెల్యే గారు అవన్నీ మీ గ్రామాలకు ఏమేం కావాలో, ఆ నీడ్స్ ఏం కావాలో చెప్పడానికి ఇలాగా ఫేస్ టు ఫేస్ అనేవాడికి రివ్యూ కరెక్ట్ కాదు. దయచేసి నెక్స్ట్ టైం రివ్యూ పెట్టినప్పుడు మీరు ఏదైనా ఆ రివ్యూ డేట్ ఎమ్మెల్యే గారు అనౌన్స్ చేస్తారు. ఇక్కడ సంబంధించిన డెవలప్మెంట్ మీద కానీ లేదా ఏ అధికారి పని అయినా కానీ కన్సల్ట్ అధికారికి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఉంటే ఎంఆర్ఓ గారికి ఇవ్వాలి, అదే ఎంపీడీఓ నుంచి ఉంటే ఎంపీడీఓ గారికి ఇవ్వాలి. సంబంధిత డిపార్ట్మెంట్ అధికారికి మనం ఇవ్వాలి. పై స్థాయి నుంచి కిందకి రావాలి. ఇప్పటిదాకా జరిగిన యాక్టివిటీస్ గత ప్రభుత్వాల్లో గత ఎమ్మెల్యేస్ ఏం చేశారని అనవసరం కాబట్టి మనం ఒక మార్పు అనే నినాదంతో వాళ్ళ ఎలక్షన్లో ఇక్కడ ఎంటర్ చేస్తాం. ఈ 6 నెలల వ్యవధిలో కనీసం 15 సంవత్సరాల నుంచి ఆగిపోయిన సీసీ రోడ్స్ అనేది